ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే దేవుని హెచ్చరికలు, ఆయన వాగ్దానాలు. దేవుని హెచ్చరికలు, ఆయన వాగ్దానాలు. గత దినం పన్నెండు వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. పదమూడవ వచనాన్ని చదువుతాను. పదమూడు నుంచి పదహారు వరకు. కావున ప్రభువగు యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి. నా సేవకులు భోజనము చేయుదురు గాని మీరు ఆకలి కొనెదరు. నా సేవకులు పానము చేసెదరు గాని మీరు దప్పికొనెదరు. నా సేవకులు సంతోషించెదరు గాని మీరు సిగ్గుపడెదరు. నా సేవకులు హృదయానందము చేత కేకలు వేసెదరు గాని మీరు చింతాక్రాంతులై ఏడ్చెదరు, మనోదుఖము చేత ప్రలాపించెదరు. నేను ఏర్పరచుకొనిన వారికి మీ పేరు శాపవచనంగా చేసిపోసెదను చేసిపోయేదను. ప్రభువగు యెహోవా నిన్ను హతము చేయును. ఆయన తన సేవకులకు వేరొక పేరు పెట్టును. దేశంలో తనకు ఆశీర్వాదము కలగవలనని కోరువాడు నమ్మదగిన దేవుడు తనను ఆశీర్వదింపవలనని కోరుకొనును. దేశంలో ప్రమాణము చేయువాడు నమ్మదగిన దేవుని తోడని ప్రమాణము చేయును. పూర్వము కలిగిన బాధలు నా దృష్టికి మరువబడును, అవి నా దృష్టికి మరుగవును. యెహోవా సేవకులు ఆయన మార్గంలో నుండి తొలగిపోయినటువంటి వారు. వీరిద్దరికీ మధ్యలో ఉన్న పరస్పర భేదాన్ని ఆయన చూపిస్తూ ఉన్నాడు. దేవుని సేవకులు మార్గము నుండి తొలగిపోయిన వారు, వారి మధ్యలో ఉండేటువంటి భేదం ఇక్కడ ఆయన కనుపరుస్తున్నాడు. యెహోవా సేవకులు అంటే ఆయన సేవించేవారు, ఆయనను సేవించేవారు. క్రీస్తును అంగీకరించిన ప్రతి ఒక్కరూ ఈనాడు ఆయనను సేవించేవారు. అందుకే రాజులైన యాజక సమూహం అన్నాడు. యాజకులు సేవ చేస్తారు దేవాలయంలో. అలాగే ఈనాడు మనం కూడా ఆయనను సేవించవలసిన వారంగా ఉన్నాం.
మరి ఆనాటి కాలంలో ఆయనను సేవించేవారు ఉన్నారు, ఆయన మార్గం నుంచి తొలగిపోయినటువంటి వారు కూడా ఉన్నారు. మరి ఆయన సేవించేవారు ఏం చేస్తారట? వారు భోజనం చేస్తారు, కానీ మార్గం తప్పిన వారు ఆకలిగా ఉంటారు. వారు పానం చేస్తారు, కానీ వీరు దప్పిగా ఉంటారు. ఆయనను సేవించేవారు సంతోషంగా ఉంటారు, కానీ ఆయన మార్గాన్ని విడిచిన వారు సిగ్గుపడతారు. ఆయన సేవించేవారు హృదయానందము చేత కేకలు వేస్తారు, కానీ ఆయన మార్గం నుంచి తొలగిపోయిన వారు చింతాక్రాంతులై ఏడుస్తారు, మనోదుఖము చేత ప్రలాపిస్తారు. పూర్వం కలిగిన వారికి బాధలు మరవబడతాయంటాడు. పూర్వం కలిగిన బాధలు మరుగు చేయబడతాయి, మరువబడతాయి, అవి నా దృష్టికి కూడా మరుగవుతాయి అంటాడు. మార్గం నుండి తప్పిన వారేమో అనేకమైనటువంటి బాధలు అనుభవిస్తారు, ఏడుస్తారు, మనోదుఖం చేత ప్రలాపిస్తారు. కానీ ఆయన సేవకులు సంతోషిస్తారు. వారికి, ఆయన సేవకులకు కూడా, ఆయన సేవించే వారికి కూడా బాధలు కలిగాయి. అయితే ఆ బాధలన్నీ కూడా ఆయన దృష్టికి మరువబడతాయి, అవి మరుగైపోతాయి. అంటే వారిని దేవుడు ఆ బాధ నుంచి వారిని విముక్తులుగా చేస్తాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో పదిహేడవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు ఇశ్రాయేలీలకు ఆశీర్వాదాన్ని మనం చూస్తాం. పదిహేడవ వచనంలో అంటారు ఆయన, ఇదిగో నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించుచున్నాను, మునుపటివి మరువబడును, జ్ఞాపకమునకు రావు. క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి. మొట్టమొదటి సృష్టి నిత్యమైనది అని చెప్పబడలేదు. మొట్టమొదటి సృష్టి నిత్యమైనది అని చెప్పబడలేదు. నిత్యమైనది అని చెప్పబడలేదు. ఇరవై ఐదు ఇరవై ఆరు, నూట రెండవ కీర్తన ఇరవై ఐదు ఇరవై ఆరు. ఆది అందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. అవి నశించును గాని నీవు నిలిచియుందువు. అవన్నీ వస్త్రము వలె పాతగిలును, ఒకడు అంగవస్త్రము తీసివేసినట్టు నీవు వాటిని తీసివేయదువు, అవి మార్చబడును.
ఈ భూమి ఆకాశాలు గతించిపోతాయి. ఈ భూమి ఆకాశాలు గతించిపోతాయి, ఇవి స్థిరముగా ఉండవు. ఆకాశము భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రము గతించవు అంటారు యేసయ్య. లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడులో. ఇవి మిక్కటమైన వేండ్రముతో లయమైపోతాయి అంటాడు పేతురు గారు. అయితే ఒకరోజు దేవుడు వాటిని నూతనమైనవిగా చేస్తాడు. ఆ నూతనమైనటువంటి సృష్టిలోనికి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ప్రవేశిస్తారు. అలాగే ఈనాడు క్రీస్తును అంగీకరించిన వారు కూడా నూతన సృష్టిగా మార్చబడతారు. ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి. నూతన సృష్టి. క్రీస్తును అంగీకరించిన వాడు నూతన సృష్టి. అయితే ఇక్కడ చెప్పబడినటువంటి విషయం వెయ్యేండ్ల పరిపాలన గూర్చి చెప్పబడింది. వెయ్యేండ్ల పరిపాలన గూర్చి చెప్పబడింది. క్రీస్తు వెయ్యేండ్ల పరిపాలనలో కలిగే ఆశీర్వాదాల గూర్చి చెప్పబడింది. ఇక పద్దెనిమిదవ వచనం నుంచి మనం చూస్తే పద్దెనిమిది పంతొమ్మిది, నేను సృజించుచున్న దాన్ని గూర్చి మీరు ఎల్లప్పుడూ హర్షించి ఆనందించుడు. నిశ్చయముగా నేను యెరూషలేమును ఆనందకరమైన స్థలముగాను ఆమె ప్రజలను హర్షించువారిగాను సృజించుచున్నాను. నేను యెరూషలేమును గూర్చి ఆనందించెదను, నా జనులను గూర్చి హర్షించెదను. రోదన ధ్వనియు విలాప ధ్వనియు దానిలో ఇక వినబడవు. హర్షించుట, ఆనందించుట, ఈ మాటలు మనం చూస్తున్నాం. యెరూషలేమును ఆనందకరమైనటువంటి స్థలముగా చేయుట. యెరూషలేమును దేవుడు కేంద్రంగా చేసుకుని వెయ్యేండ్ల పరిపాలనలో ఈ సర్వలోకాన్ని ఆయన పరిపాలిస్తారు. యెరూషలేము కేంద్రం కాబట్టి దాని గురించి ఆయన ఆనందిస్తాడు, ఆ జనులను గూర్చి హర్షిస్తాడు. రోదన ధ్వని, విలాప ధ్వని వాటిలో ఇక వినపడవు. దాన్ని ఆనందకరమైనటువంటి స్థలముగా ప్రభు చేయబోతున్నాడు. కాబట్టి యెరూషలేము ప్రపంచానికి కేంద్రం. నేడు సంఘం కూడా ఆనందమైనటువంటి పరిస్థితులకు కేంద్రం. యెరూషలేము దేవునికి ఆనందాన్నిచ్చే మనోహరమైనటువంటి స్థలం.
అలాగే ఈనాడు సంఘము కూడా ఆయనకు కేంద్రం లాంటిది. అందులో ఉన్నటువంటి మనం, సంఘమైనటువంటి మనం ద్రాక్షావల్లి వలె ఆనందాన్ని ఇవ్వాలి. న్యాయాధిపతుల గ్రంథంలో చదువుతాం కదా, న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదివితే, దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షారసమును నేనియ్యక మాని చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా? చెట్లన్నీ కలిసి మా మీద రాజుగా ఉండి మమ్మల్ని ఏలు అని ద్రాక్షావల్లిని అడిగినప్పుడు ద్రాక్షావల్లి మాటలివి. దేవునిని మానవులను సంతోషపెట్టే నా ద్రాక్షారసాన్ని నేనివ్వక మానాలా? మీ దగ్గరకు వచ్చి అటు ఇటు తిరుగుతూ ఉండాలా అంట. ఆనందాన్ని ఇచ్చేది ద్రాక్షావల్లి. అలాగే నాడు మనం కూడా ఆయనకు ఆనందాన్ని కలుగజేసేవారుగా, ఆయన ఇచ్చే ఆనందాన్ని మనం పొందుకునేవారుగా ఉండాలి. ఇంకా మనం చూస్తే ఇరవై వచనం మన భాగంలోకి వస్తే ఇరవై వచనం, అక్కడ ఇకను కొద్ది దినములే బ్రతుకు శిశువులుండరు, కాలము నిండని ముసలివారుండరు, బాలురు నూరు సంవత్సరముల వయసు గలవారే చనిపోదురు, పాపాత్ముడై శాపగ్రస్తుడగు వాడు సైతం నూరు సంవత్సరములు బ్రతుకును. దీర్ఘాయు అన్నమాట. క్రీస్తు పరిపాలనలో పాపం, పాపం వలన వచ్చిన శాపం తొలగించబడుతుంది, మానవుని ఆయుష్ పెంచబడుతుంది. క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు విశ్వాసము ద్వారా రక్షణ పొందుతారు. రక్షించబడినటువంటి వ్యక్తి నిత్య జీవాన్ని పొందుకుంటాడు. అతని ఆయుష్ దీర్ఘాయుష్ అవుతుంది. పూర్వదినాల్లో తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏళ్ళు బ్రతికేవారు, అంటే వెయ్యి సంవత్సరాలు. తర్వాత మోషే కాలం నాటికి డెబ్బై లేదా ఎనభై, నోవాహు కాలం నాటికి నూట ఇరవై, మోషే కాలం నాటికి డెబ్బై ఎనభై. ఇప్పుడు అంతలోనే కనబడి అంతలోనే మాయమైపోతాడు. ఒకవేళ చిన్నపిల్లవాడు చనిపోయాడురా అంటే వాడికి అప్పుడు వంద సంవత్సరాల ఆయుష్ ఉంటుందంట.
కాబట్టి గమనించండి, మరణం అనేది ఎందుకు వచ్చింది? పాపాన్ని బట్టి. అసలు మానవుడిని దేవుడు తయారు చేసినప్పుడు నిత్యము జీవించాలని, మరణమే లేనివాడుగా ఉండాలని చేశాడు దేవుడు. కానీ మానవుడు పాపం వల్ల ఆయుష్ తగ్గిపోతూ వచ్చింది, దీర్ఘాయుష్ పోయింది. దీర్ఘాయుష్ అంటే మనం ఇక్కడ చనిపోతే నిత్యము పరలోకంలో కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాలు ప్రభుతో ఉండడం, అదే దీర్ఘాయుష్ అంటే. కాబట్టి ఆయన పరిపాలన క్రిందకుంటే, ఆయన మనం రక్షకుడిగా దేవుడిగా అంగీకరిస్తే మన జీవితాలు మారుస్తాడు. ఇంకా మనం చూస్తే ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు, జనులు ఇండ్లు కట్టుకుని వాటిలో కాపురం ఉందురు, ద్రాక్ష తోటలు నాటించుకొని వాటి ఫలములను అనుభవింతురు. వారు కట్టుకున్న ఇండ్లలో వేరొకరు కాపురం ఉండరు, వారు నాటుకున్న వాటిని వేరొకరు అనుభవింపరు. నా జనుల ఆయుష్యము వృక్షాయుష్యమంత అగును. నేను ఏర్పరచుకుని వారు తాము చేసుకున్న దాని ఫలమును పూర్తిగా అనుభవిస్తారు. వారు చేసే ఏ పని కూడా వ్యర్థము కాదు. ఇండ్లు, తోటలు, సంతానం ఏది వ్యర్థం కాదు. వారు వాటిని తృప్తిగా అనుభవిస్తారు. ఈనాడు పాపాన్ని బట్టి మనం అనుభవ అనుభవించలేకపోతా ఉన్నాం. అందుకే ప్రసంగి గారు అన్నాడు, అంతా వ్యర్థం అన్నాడు. కానీ దేవుడు పునరుద్ధరించగా అంతా సమృద్ధి. ఈనాడు మనం కూడా ఆయన యందు పడేటువంటి ప్రయాస ఎప్పటికీ వ్యర్థం కాదు. అందుకే క్రీస్తునందు మీ ప్రయాస వ్యర్థము కాదు అన్నాడు. కాబట్టి వారు చేసే ఏ పని కూడా వ్యర్థం కాదు. ఎందుకనంటే వాళ్ళ పాపాన్ని బట్టి దేశం నుంచి వాళ్ళ తరిమి వేయబడి వారు కట్టుకున్నటువంటి ఇండ్లలో వేరొకరు కాపురం ఉండడం, వారు నాటుకున్నటువంటి ద్రాక్ష ఫలాలు వేరొకరు అనుభవించడం, వారు ఎంతో ఇబ్బందులు పాలయ్యారు. కారణం వారి పాపమే. అయితే వారు పశ్చాత్తాపడినప్పుడు, వారు మళ్ళీ తిరిగి ప్రభు వైపు మళ్ళుకున్నప్పుడు ఆయన చేయబోయే కార్యాలు చెప్తున్నాడు. కాబట్టి క్రీస్తునకు మనం పూర్తిగా విధేయులమవ్వాలి.
ఇంకా ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తే, ఇరవై నాలుగో వచనం, వారికి ఇలాగూ జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. ఒకప్పుడు వారు వేడుకొన్నా దేవుడు వారి ప్రార్థన వినలేదు. ఎందుకని? వారి తిరుగుబాటును బట్టి. కానీ ఎప్పుడైతే చెరలోనికి వెళ్ళారో, పశ్చాత్తాపడ్డారో, ప్రభు వైపు మళ్ళుకున్నారో, అప్పుడు వారు వేడుకొనక మునిపే నేను ఉత్తరం ఇస్తానంటారు. అంటే వాళ్ళ పాపాన్ని ఒప్పుకొని వాటిని విడిచిపెట్టారు కనుకనే ప్రార్థనకు జవాబు. ఇంకా ప్రార్థన సగంలో ఉండగానే, పూర్తి కాకముందే దేవుని జవాబు. ఎంత ఆశ్చర్యం! ఇప్పుడు కొన్నిసార్లు మనం ప్రార్థిస్తూ ఉండే, కొన్నిసార్లు మనం ప్రార్థిస్తాం. ప్రార్థించినప్పుడు దేవుడు వెంటనే కార్యం చేస్తాడు కొన్ని సందర్భాల్లో. అంటే వెంటనే కార్యం చేశాడు, వెంటనే జరిగింది అంటే నువ్వు అడిగిన దానికి ఎంత ప్రాసెస్ ఉంటుంది అంటే నీకు ఏం కావాలో ఆయనకు ముందే తెలుసు కాబట్టి నువ్వు ప్రార్థన చేసే టైంకి దేవుడు దాన్ని నీ కొరకు నా కొరకు సిద్ధపరుస్తాడు. అందుకే వేడుకొనక మునిపే అంటారు. ఆయనకు తెలుసండి మనం ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ ఆయన మనకి మన పక్షంగా ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేస్తాడు. పరలోకమందు తండ్రి సాన్నిధ్యంలో కుమారుడైన క్రీస్తు మన కొరకు విజ్ఞాపన చేస్తాం. అదంత ఆశ్చర్యం. ఆ రీతిగా దేవుడు మనకు వెంటనే జవాబు ఇచ్చేవాడు. ఇంకా మనం చూస్తే ఇరవై ఐదవ వచనంలో, తోడేళ్లను గొర్రెపిల్లను కలిసి మేయును, సింహము ఎద్దు వలె గడ్డి తినును, సర్పమును సర్పమునకు మన్ను ఆహారము, నా పరిశుద్ధ పర్వతములో అవి హాని అయినను నాశనమైనను చేయకుండునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. వెయ్యేండ్ల పరిపాలనలో జరిగేటువంటి విషయాలు చెబుతున్నాడండి. వాళ్ళు బబులోను దేశం చెరలోకి వెళతారు, చెరలోంచి విడుదల పొంది యెరూషలేముకు వస్తారు, ఆనందిస్తారు. అది మొదటి విషయం. ఇంకా ఆయన జరగబోయే చరిత్రలోకి తొంగి చూసి క్రీస్తు వెయ్యేండ్ల పరిపాలన గూర్చి కూడా ఇక్కడ చెప్తున్నాడు. జంతువులలో మార్పు కలుగుద్దంట.
ఈ లోకంలో మృగాలు, క్రూర మృగాలు ఆహారం కోసం ఇతర జంతువుల్ని చంపుతాయి. కానీ యేసుక్రీస్తు వారి వెయ్యేండ్ల పరిపాలనలో అవి సాధు మృగాలుగా మార్చబడతాయి. యెషయా గ్రంథం పదకొండులో మనం అట్లా క్లియర్గా చూస్తాం. ఈనాడు క్రూర స్వభావం కలిగిన వారు కూడా మార్చబడుతున్నారు. క్రూర స్వభావం కలిగిన వారు కూడా మార్చబడుతున్నారు. ఇంకా పాము మన్ను తింటది అంటున్నాడు. అంటే అపవాది అన్నమాట. అపవాది అపవాదిని చెతగ్గొట్టి సమాధాన రాజ్యాన్ని ఆయన స్థాపిస్తాడు. ఆయన రాజ్యం పరిశుద్ధ రాజ్యంగా ఉండబోతుంది. ఆయన రాజ్యం పరిశుద్ధ రాజ్యం. అందుకే ఈనాడు సంఘంలో కూడా పరిశుద్ధులే క్రీస్తు ద్వారా మార్చబడిన, తీర్చబడిన పరిశుద్ధులు. ఆ తీర్చబడిన పరిశుద్ధులు వాక్యాన్ని నమ్మి పాటించినప్పుడు మార్చబడతారు, పరిశుద్ధులుగా పరిశుద్ధులుగా మార్చబడతారు. ఇవండి అధ్యాయంలో ఉన్న విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.